Welcome to Aadhan TV. నేను రాధా వాసంశెట్టి. Samuthirakani గారు ఉన్నారు. సముద్రంలో ఒక గనిలా సినిమా ఇండస్ట్రీకి దొరికిన ఓ మణిహారం ఈయన. డైరెక్టర్గా, యాక్టర్గా అసలు what not అని చెప్పాలి. ఆయన మనతో ఉన్నారు. Ramam Raghavam సినిమా వస్తుంది. అసలు ఆ సినిమా విశేషాలు కనుక్కుందాం. Welcome to Aadhan TV అన్న.
సార్ బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
ఎస్ సార్, బాగున్నాను.
Ramam Raghavam కథ చెప్పినప్పుడు మీ ఇన్నర్ ఫీలింగ్ ఏంటి అసలు?
ఈ ఫిల్మ్ని ఇమ్మీడియట్గా చేసేయాలా, అలానే చేయాలి, ఈ ఫిల్మ్ని చేయాలి, మన జనాలకి ఈ విషయం చెప్పాలి అలానైతే నాకు ఇమ్మీడియట్గా ఇన్నర్లో వచ్చింది. అందుకే చెప్పాను ఇమ్మీడియట్గా చేద్దాం, ప్లాన్ చేయండి అని చెప్పాను.
ఓకే, ఈ సినిమాలో ఇంతకుముందు కూడా ఇలాంటి క్యారెక్టర్ చేశారు మీరు. బీటెక్ రఘువరన్లో ధనుష్కి ఫాదర్గా, ఈ ధనరాజుకి ఫాదర్గా, రెండాటికి తేడా ఏం కనిపించింది మీకు?
ఏం లేదు సార్, ఇద్దరినే నాకు ధనుసు ఒకటే, dhanraj ఒకటే, పిల్లలు అందరికీ ఒకటి కదా. నా ఒక్క సెకండ్ తండ్రిగా నిలిస్తే కూడా నా పిల్లలుగా చూస్తే అది పిల్లలే, నా అలానే చూస్తా అంతే.
ఓకే, తెలుగు ప్రేక్షకులకి బ్రోగా మీరు అందరికీ పరిచయం అయిపోయారు. డిప్యూటీ సీఎం గారు సినిమాకి డైరెక్ట్ చేసినప్పుడు అసలు మీరెవరో చిన్న పిల్లోడిని అడిగినా చెప్పేస్తారు. నెక్స్ట్ ఎప్పుడు ఉంటుంది డిప్యూటీ సీఎం గారి సినిమా?
అన్నను ఫస్ట్ చూడాలి, అన్నతో మాట్లాడాలి. నెక్స్ట్ సినిమా ఉందని మనకు తెలియదు, ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, నెక్స్ట్ సీఎం అవ్వాలి, తర్వాత ఇంకా ఉంది, చాలా ఉంది. ఆ రూట్లో అన్నగారు వెళ్తున్నారు. ఫిలిం ఉందా లేదని మనకు తెలియదు, అది మన చేతుల్లో లేదు. బట్ అన్నగారు నెక్స్ట్ స్టెప్కి వెళ్తున్నారు కదా, ఆ విషయాన్ని మనం చూసి హ్యాపీగా చూస్తున్నాం అంతే.
తెలుగు ప్రేక్షకులు డిప్యూటీ సీఎం కలిశారా? అయ్యాక, మంత్రి అయ్యాక కలిశారా? అసలు విషయం చెప్పారా?
లేదు, ఇంకా కలవలేదు, కలవాలి. అది చెప్పేశాను, బట్ కలవాలి.
ఓకే, ఇప్పుడు తమిళ్లో బైలింగ్ చేస్తున్నారు కదా, ఆ సినిమా టైటిల్ ఏమనుకుంటున్నారు?
School bus.
School bus. Okay,
మనం అందరం ఓ బస్సులో వెళ్తున్నాం కదా.
nice name, nice name. ఎందుకంటే school bus.
school బస్సును మనకు గుర్తు చేసా ఓ ఫిలిం. ఆ స్కూల్ బస్సు డ్రైవ్ చేశాడు చూడండి, వాళ్ళను ఒక సెకండ్ మన వాళ్ళకు thanks చెప్పాలి అని అనిపించింది ఆ film చూస్తే అంతే.
Okay, సూపర్ సూపర్. ఇప్పుడు తెలుగులో ఏ ఏ సినిమాలు చేస్తున్నారు?
ఇప్పుడు రాజాసాబ్ చేసి ఇప్పుడు ఆల్రెడీ ఫినిష్ అయింది. కాంతా చేసుకున్నాము. కాంతా తర్వాత ఇప్పుడు ఇంకా నాగశౌర్య సార్తో ఫిలిం చేసుకున్నాము. ఇంకా ఉంది 1, 2, 3 స్మాల్ మూవీస్ ఉంది.
ఓకే, ఇది 21st వస్తుంది కదా, దీనికి ప్రీ రిలీజ్ ఫంక్షన్కి ఎవరెవరిని తీసుకురావాలనుకుంటున్నారు అసలు?
అదన్నీ ధనరాజే చేసుకున్నారు. నా ఎవరి దగ్గర వెళ్ళి నాకు ఇది కావాలి ఇవ్వండి, అలా రండి నా కోసం ఇది చేయండి, నన్ను ఇంతవరకు అడిగింది లేదు.
ఓకే ఓకే,
dhanraj డైరెక్టర్గా చాలా విషయాలు చేసుకున్నాడు, ప్రొడ్యూసర్ సార్ కూడా ఇంకా చాలా విషయం చేసుకున్నాడు.
మనము తమిళ్లో చేయగానే, తమిళ్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయగానే నా కొంచెం మందిని పిలుచుకున్నాను, కొంచెం డైరెక్టర్స్ యాక్టర్స్ని పిలుచుకున్నాను, వాళ్ళు వచ్చి ప్రమోట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి స్మాల్ మూవీస్ రిలీజ్కి రావడమే పెద్ద స్ట్రగుల్. అలాంటి ఈ స్ట్రగుల్ వరల్డ్లో ఈ రేస్లో పాపం ఇలాంటి స్మాల్ మూవీస్ వచ్చి దాన్ని తీసుకురావడం యాక్చువల్గా షూటింగ్ చేయగానే ఉన్న హ్యాపీనెస్ రిలీజ్ టైంకి రాగానే లేదండి. దానికోసమే ఇప్పుడు మనం అందరం ఫైట్ చేసుకున్నాం. సో చూద్దాం, ఇలాంటి ఫిల్మ్ సక్సెస్ అవ్వాలి. సక్సెస్ అయ్యి పెద్ద పెద్ద సక్సెస్ వస్తేనే ఇంకా కొంచెం ఈజీగా అలాంటి 100 మూవీస్ బయటకు వచ్చు. చాలా మూవీస్ రిలీజ్ అవ్వకనే ఉంది. ట్రై చేద్దాం.
ఇలాంటి కథలు చిరంజీవి గారికి కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా ఇష్టం. ఎందుకంటే తండ్రి ఎమోషన్స్ వాళ్ళకి బాగా ఎక్కువ. ఈ సినిమాని వాళ్ళకి చూపించి అన్న ప్రమోషన్ చేయిస్తారు.
డెఫినెట్గా చూపించాలి. పిక్చర్ రిలీజ్ అయిననే వాళ్ళకి చూపించాలి.
Thank you, all the best. Ramam Raghavam.